హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నా పేరు సతీష్. మా ఛానల్ పేరు వచ్చేసి SATHISH CARS ADDA అండి. ఇది వచ్చేసి మారుతి స్విఫ్ట్ డిజైర్VDI అండి. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్. ఇది డీజిల్ వెహికల్ అండి. ఇది వచ్చేసి మీకు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్తో ఉందండి. అన్టచ్డ్ వెహికల్ ఇది. మీకు నాలుగు నాలుగు సిల్టోన్ బ్రిడ్జ్ టైర్లు ఉన్నాయండి దీనికి. కస్టమర్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వాడుకున్నాడండి. ఇది కిరాయిలో తిరిగిన వెహికల్ కాదండి. ఇది హోమ్ పర్పస్ వెహికలే అండి. నాలుగు నాలుగు బ్రిడ్జ్స్టోన్ టైర్లు అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్తో ఉందండి. ఇది ఒక్కటి మాత్రం టచ్అప్ అయిందండి. మళ్ళీ టచ్అప్ అంటే మళ్ళీ పెయింట్ వేసుకోవాలి, మిల్క్ వైట్ వేసుకోవాలి ఇది అంతే. అది డోర్ చేంజ్ కాలేదండి, ఖాళీ పెయింట్ అయింది అంతే. అది బ్రిడ్జ్స్టోన్ టైర్లు ఉన్నాయండి నాలుగు నాలుగు. ఏ డోర్ కూడా చేంజ్ కాలేదండి, ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ అండి. మీకు ఎక్సలెంట్ సీటింగ్ ఉందండి. లెదర్ మొన్ననే పన్నెండు వేలు పెట్టి చేయించిందండి కస్టమర్ ఇది షోరూంలో. ఫుల్ మ్యాటింగ్ సీటింగ్ మొత్తం చేయించిందండి ఇది. అన్న ఒకసారి కేసీ మీకు రూఫ్ కూడా ఎక్కడ గీత కూడా లేదండి. రూఫ్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఏ డోర్ చేంజ్ కాలేదు, ఏ గ్లాస్ చేంజ్ కాలేదు, ఏ పీస్ కూడా చేంజ్ కాలేదండి. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ అంటే పద్దెనిమిది మోడల్ అండి. ఇది ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రెండు కిలోమీటర్లు తిరిగిందండి. మీకు ఇంజన్లో ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఇది మీకు ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. మీకు ఇది రేటు ఫిక్స్డ్ ప్రైస్ అండి, ఆరు లక్షల నలభై వేలకి ఇస్తామండి. ఫిక్స్డ్ ప్రైస్ అండి, నో బార్గెనింగ్ అండి. ఇది మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయొచ్చండి. మా నెంబర్ వచ్చేసి six three double zero one five double zero four three అండి. మీకు స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయండి. మీకు మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. Dickey door కూడా చూసుకోవచ్చు అండి, మీకు చేంజ్ కాలేదు. ఇది ఎక్కడ ఏం రస్ట్ కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ కానీ కాలేదండి. కంపెనీతో వచ్చినాయండి మార్క్స్ అనేవి కూడా. మీకు ఈ టైర్ కూడా ఎంఆర్ఎఫ్ టైర్ ఉందండి, స్టెప్ని. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉందండి అంతే. జాకీ టూల్ కిట్టు అన్నీ ఉన్నాయండి. Right apron, left apron, timing change change కాలేదండి ఇంకా, ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు.
అండర్ బాడీ కూడా చూసుకోవచ్చండి మీరు.
మరి నీకు అప్డేట్ ఇవ్వాలి కానీ మళ్ళీ కొన్ని. అంతే.